Vedha T V ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు బ్రహ్మశ్రీ kakunuri suryanarayana murthy గురువు గారు ఉన్నారు. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్న వారినే వివాహం చేసుకోవాలని చెప్తూ ఉంటారు. దాని గురించి వివరించండి.
నిజమే తల్లి, నిజమే, చాలా అవసరం.
నిజమేనా?
నా చేతిలో కత్తి ఉందనుకుందాం. కత్తి చేతిలో పట్టుకున్న వాడిని ఏ అమ్మాయినా వచ్చి పెళ్లి చేసుకుంటుందా? తాను కత్తి పట్టుకునే వస్తుంది. అలాగే ఆ అమ్మాయి చేతిలో ఓ పెద్ద ధనుస్సు కత్తి ఉందనుకుందాం. ఏ అబ్బాయి అయినా ముందుకొచ్చి నేను పెళ్లి చేసుకుంటానంటాడా? ఎలాగో కుజదోషం అలాంటిది.
ఆహా.
కుజదోషం అంటే ఏమిటి అర్థం? కుజుడు రక్తం పైన, ఎముకల పైన, నరాల పొందిక పైన, శరీరంలో జీర్ణమండల వ్యవస్థ, నాడీ మండల వ్యవస్థ వీటిపైన ప్రభావం చూపించేటటువంటి గ్రహం. ఈ కారణంగానే హై బీపీ రావడం, హైపర్ టెన్షన్, లో బీపీ రావడం, వన్ ట్వంటీ బై ఎయిటీ కాకుండా మార్పులు రావడం కుజుడి కారకంగానే. కుజుడు మార్స్ యుద్ధగ్రహం. జాతక చక్రంలో లగ్నము పుట్టిన నాటి సమయం, రాశి పుట్టిన నక్షత్రం ఏ రాశిలో ఉంటుందో ఆ రాశి, ఈ రెండింటికి కొన్ని నిర్ణీత స్థానాలలో కుజుడు ఉంటే దోషం అంటుంది జ్యోతిషం. ఆ నిర్ణీత స్థానాలు ఏవి? ధన వ్యయే చ పాతాళే జామిత్రే అష్టమే కుజే పుంసాం భార్యాం వినశ్యతి స్త్రీణాం భర్తృ వినాశాయ పుంసాం భార్యాం వినశ్యతి. బోల్డని శ్లోకాలు లక్షలాది పాత వాళ్ళు రాసి పెట్టేసేసారు. అర్థం చేసుకోవడానికి మనకు కాస్త ఇబ్బంది. రెండు, నాలుగు, ఏడు, పన్నెండు ఈ స్థా ఎనిమిది కూడా మనం పుట్టిన లగ్నం కానీ రాశి కానీ ఆ భావం నుంచి రెండవ ఇల్లు, నాలుగవ ఇల్లు, ఏడవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు, పన్నెండవ ఇల్లు ఈ స్థానాలలో two four seven eight twelve ఈ స్థానాలలో కుజుడు ఉంటే దోషి అన్నది జ్యోతిషం. మళ్ళీ దీన్ని మనం బాగా అధ్యయనం చేయాలి. రెండు, ఇది కుటుంబం. కుటుంబంలో కుజుడు ఉంటే మాట మాట అంటే గొడవేగా, నాలుగు, ప్రేమ, ప్రయాణాలు, చదువు, అమ్మ ప్రేమ, భోజనం తిన్నది జీర్ణం కావడం, ఇల్లాలే కదా పెట్టేది చతుర్థం.
అంతేగా.
ఏడవ ఇల్లు అత్తగారిల్లు. రెండు కుటుంబాలకు వీళ్ళ ఇల్లు వాళ్ళకి అత్తగారిల్లు, వాళ్ళకి వీళ్ళ అత్తగారిల్లు అవుతారుగా, పొసగాలి. ఎనిమిదవ ఇల్లు ఆయుర్దాయం. మనమేదో తమలపాకుతో ఇలా అంటే ఆవిడ రోకల బండ తీసుకొస్తూ అలా అంటే అనే ప్రమాదం ఎనిమిదవ ఇంట కుజుడు ఉంటే వస్తుంది. అష్టమ కుజుడు ఆయుర్దాయం. ఆవిడ చేతిలో ఏ కత్త ఉంటే ఇలా అంటే కనుక ఎనిమిదవ ఇల్లు.
హ్మ్.
పన్నెండవ ఇల్లు దూరాలు.
హ్మ్.
అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తాడు, అమ్మాయి అమలాపురంలో ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఏం లాభం?
హ్మ్.
ఇలా అవుతూ ఉంటాయి పెళ్ళిళ్ళు.
హ్మ్.
ఎందుకని? పన్నెండవ ఇంట కుజదోషం.
ఓహో!
కాబట్టి అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం రెండూ గమనించి కుజదోషం నిజంగా పాటించవలసింది. కానీ ఈ కుజదోషానికి అనేక పరిహారాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
కుజుడు అతడికి సంబంధించిన గడిలో ఉన్నప్పుడు దోషి కాడు.
హ్మ్. హ్మ్.
అతడికి సంబంధించిన గడి మేషం వృశ్చికం. ఈ మేషం వృశ్చికంలో ఉంటే దోషి కాడు.
హ్మ్.
అలాగే కుజుడు వాడి ఫ్రెండ్స్ ఇండ్లల్లో ఉంటే, వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు కదా అందరికీ.
హ్మ్. ఉంటారుగా.
ఈ గ్రహాలన్నీ ఒకరికి మరి ఒకరు ఫ్రెండ్స్, కొంతమంది శత్రువులు. చాలా పెద్ద ప్రపంచం నాన్న, దీని వెనకాతల చాలా పెద్ద సైన్స్ ఇది.
వాళ్ళు మనుషుల్లానే.
భయంకరంగా కోపతాపాలు ఉంటాయి, వాళ్ళకి ఆగ్రహాలు ఉంటాయి, రుచులు ఉంటాయి, కోపాలు ఉంటాయి.
ఆహా! ఆ! హ్మ్.
అలాగా ఈ శని మీనం ధనుస్సు గురువు ఇల్లు ఫ్రెండ్ దోషికాడు.
హ్మ్.
సింహంలో కుజుడు, కర్కాటకంలో కుజుడు దోషిగాడు. పైగా చంద్రుడు కుజుడు కలిసి ఉంటే చంద్రమంగళ సంయోగం. ఈ యోగంలో ఉన్నవాళ్ళు రియల్ ఎస్టేట్లో అద్భుతాలు సృష్టించవచ్చు.
హ్మ్.
కాబట్టి కుజదోషం అనేది ఏ ఇంటర్నెట్లోనో లేకపోతే కంప్యూటర్ కుండలీలోనో కొట్టేస్తే వచ్చే చూసేదో అలా కాకుండా ఒక ప్రొఫెషనల్ని మనం అప్రోచ్ అయ్యి తెలుసుకుంటే ఆ దంపతులు కలకాలం ఆనందంగా ఉంటారు. కుజదోషం ఎఫెక్ట్ బాగుంటే జీవితం సంతోషం. కుజదోషం బాగోలేదా సంతానం కలగదు, గైనిక్ ఇష్యూస్ వస్తాయి, ఒబేసిటీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, మ్యారేజ్ భయంకరంగా ఆలస్యం అవుతుంది, పెళ్ళైన మరుక్షణమే పీటల మీద కొట్టుకుంటారు ఇద్దరు కూడా.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా కుజదోషం కారణంగా వేలాది ఉదాహరణలు ఈనాడు మనం గమనిస్తున్నాం తల్లి. చూచి చేసుకుంటే ప్రయోజనం కలుగుతుంది. బయట కనిపించే ఆకర్షణలకు మనం లోనవుతే ఆకర్షణలు కదా, temporary, glittering is not the gold.
హ్మ్. కుజదోష కుజదోష ప్రభావం ఇంత ద <chuckles> మనుషుల మీద ఇంత ఉంటుందన్నమాట.
తప్పకుండా మరే
తెలియకుండా చాలా మంది మరి లవ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి గురువు గారు?
కదా. అదేదో సినిమాలో చెప్తారు, పూర్వకాలంలో పది ప్రేమ వివాహాలు అయితే తొమ్మిదింటిని మేం పాడు చేసేవాళ్ళం. ఈ రోజుల్లో పది ప్రేమ వివాహాలు అవుతున్నాయి, అందులో తొమ్మిదింటిని మీరే పాడు చేసుకుంటున్నారు అని అమ్మాయి తండ్రి అదేదో ఓ సినిమాలో అంటారు.
ఆ! హ్మ్.
సినిమా పేరు నేను చెబితే బాగోదు, చూసేవాళ్ళందరికీ తెలుసు. ప్రేమించే సమయంలో కుజదోషం ఉందా అనే చూసేంత తీరిక ఉండదు. ప్రేమించేస్తారు, కానీ ఆ ప్రేమ అన్ని మెట్లు దాటి వివాహం కూడా చేసుకొని ఆ తర్వాత డెబ్భై ఏళ్ల పాటు కలకాలంగా ఉండాలి అంటే మట్టుకు కుజదోషం చూసుకోవాలి. ఒకవేళ చివరి దశలో పెళ్ళైపోయాక ఇద్దరు మాట మాట అనుకున్నప్పుడు చూసుకుంటే పరిహారాలు పాటించాలి. సింపుల్ రెమెడీ, కుజదోషం ఉన్నవాళ్ళు కందిపప్పు తినడం మానేయాలి.
హ్మ్.
ఓ.
కందిపప్పు దానం ఇవ్వాలి.
ఉమ్.
దాని వెనకాల ఉండే ఆరోగ్య రహస్యాలు ఇవన్నీ కూడా చెబితే చాంతాడంత సమాధానం అవుతుంది. కాబట్టి సింపుల్గా విందాం, కందిపప్పు దానం ఇచ్చేద్దాం.
ఉమ్. సరే గురువుగారు, బాగుంది గురువుగారు. కుజదోషం నుంచి కందిపప్పు వరకు చాలా చక్కగా వివరించారు.
మరే
చాలా మందికి తెలియని విషయాలు ఇవి.
సింపుల్గా చెబితే శాస్త్రం సింపుల్గా కొండ అద్దంలో చూసుకోవచ్చుగా, కొండ వద్దకు వెళ్ళి టేప్ పెట్టి కొలుస్తామా?
Very interesting fact.
కాదుగా. అలా.
అంతేగా. బాగుంది గురుగారు, నమస్తే.
నమస్కారం.